హాయ్ అండి, పచ్చి రొయ్యల గోంగూర కర్రీ చేస్తున్నాను. ఇది కట్ చేసి పెట్టుకున్న గోంగూర ప్యాన్లో వేసి వాటర్ వేసి బాయిల్ చేసుకుందాం. బాయిల్ అయింది కదండి, పక్కన పెట్టుకుని వేరొక ప్యాన్ పెట్టుకోండి. ఆయిల్ వేస్తున్నాను కొద్దిగా. ఒక 3 ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ దంచినవి ఒక 4, లైట్గా జీలకర్ర, వెల్లుల్లిపాయ కింద కదా ఒక కప్పు ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 2-3, కరివేపాకు కొద్దిగా, సాల్ట్ కర్రీకి తగినంత, కారం 2 స్పూన్లు, ప్రాన్స్ క్లీన్ చేసి పెట్టుకొని పసుపు ఒక చిటికెడు వేసాను. ప్రాన్స్ నీట్గా క్లీన్ చేసుకొని కర్రీలు వేసుకుందాం. వాటర్ వేస్తున్నానండి కొద్దిగా. మూత పెడదాం ఒకసారి. ఈ ప్రాన్స్ కుక్ అవునాయి కదా, గోంగూర వేసుకుని కలుపుకుందాం. కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుకొని కుక్ అయిందో లేదో చూద్దాం. అయిపోయింది కదండి గోంగూర కర్రీ, పచ్చి రొయ్యల గోంగూర కర్రీ. నేను కొంచెం పెద్ద రొయ్యలు తీసుకున్నాను, చిన్న రొయ్యలైనా కూడా బాగానే ఉంటుంది గోంగూరలో వేస్తే. Thank you for watching. Bye.